హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Laddu vlogs 369. ఎప్పుడు మనం ఇంట్లో చేసుకునే పప్పు, పులుసు, మసాలా కూరలే కాకుండా అప్పుడప్పుడు నోటికి కమ్మగా ఇలాంటి పచ్చళ్ళు చేసుకుని తింటే నోటికి రుచిగా ఉంటుంది, కడుపు నిండా తింటాం. సో ఈ రెసిపీ ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఈరోజు నేను వేరుశనగ పప్పు ఎండు కొబ్బరితో పచ్చడి చేసి చూపిస్తానండి. ఇక్కడ నేను ఒక 50 గ్రాములు వేరుశనగ పప్పు, అలాగే ఒక చిన్న ముక్క కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా ఈ ప్లేస్లో తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేను ఇక్కడ టమాటాలు ఒక 4 పెద్ద సైజువి తీసుకున్నాను. అలాగే ఒక 10 నుంచి 11 వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కారానికి తగినట్టుగా తీసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయని 4 భాగాలు చేస్తే ఒక భాగం అంత చింతపండుని నీటిలో నానబెట్టుకున్నాను. అందులో కొంచెం ఉప్పు వేసి నానబెట్టుకోవాలి. అలాగే కొంచెం అంత ధనియాలు, జీలకర్ర కూడా తీసుకున్నాను. కరివేపాకు కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. హీట్ అయిన తర్వాత ఇందులో మనం ధనియాలు 1 స్పూను, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కాస్త వేగాక ముందుగా తీసుకున్న పచ్చిమిరపకాయలను విరిచి వేసుకుంటున్నాను. ఇలా విరిచి వేయడం వల్ల అవి పగలకుండా ఉంటాయి, లేదంటే పగులుతాయి. సో మంచిగా ఒకసారి ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి దోరగా వేగిపోయాయండి. ఇప్పుడు దీన్నంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసుకున్న ఈ పచ్చిమిరపకాయలను మనం పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా నేను ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టేస్తున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఎండు కొబ్బరి అలాగే వేరుశనగ పప్పును కూడా యాడ్ చేసేసి సిమ్లో ఉంచుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మరీ వేరుశనగ పప్పు బ్లాక్ అయ్యేంత వరకు ఫ్రై చేయకూడదు. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ యొక్క వేరుశనగ పప్పుని కూడా మనం ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి.
ఇలా ప్లేట్లో చల్లారపెట్టేసి ఇప్పుడు ఇదే ప్యాన్లో టమోటాలని ఇలాగా సగం సగం కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి ఫ్రై చేసుకోవచ్చు. రెండు వైపులా తిప్పుకుంటూ మనమైతే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు టమాటాలు అనేవి మంచిగా కుక్ అయిపోతాయి. ఈ టమాటాల్లోనే మనం కొంచెమంతా కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసిన తర్వాత టమాటాలని రెండు వైపులా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకున్నాము. రెండు వైపులా మనం తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. సో ఈ విధంగా మనకు టమాటాలన్నీ బాగా కుక్ అయ్యేంత వరకు మనం అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు పూర్తిగా చల్లార పెట్టేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. అందులో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం చింతపండు ఉప్పులో నీళ్ళల్లో నానబెట్టాం కదా, ఆ చింతపండు మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీలోకి ఉప్పు సరిపడా రాళ్ళుప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా కరివేపాకు మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవి మొత్తం మిశ్రమాన్ని మనం బరకగా కచ్చాపచ్చాగా ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత వేరుశనగ పప్పు ఎండు కొబ్బరి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేసి కచ్చాపచ్చాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మరీ స్మూత్గా అయితే మిక్సీ పట్టుకుంటే తినడానికి అంత టేస్టీగా ఉండదు. కొంచెం బరకగా కనుక మిక్సీ పట్టుకున్నట్లయితే అక్కడక్కడ పలుకులు తగులుతూ నోటికి కమ్మగా ఉంటుంది. సో నేనైతే మిక్సీ పట్టుకున్నాను కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మనకు chutney అక్కడక్కడ బరకగానే ఉంది. ఈ విధంగా మిక్సీ పట్టుకోవచ్చు. మనకు chutney రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత చూసారు కదా మన chutney. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయల ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నట్లయితే అన్నం తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో రోటీ, ఇడ్లీ, చపాతీ, రైస్లోకి అయితే ఈ పచ్చడి అదిరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన laddu vlogs 369 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.